చదువుతో పాటు నిర్దిష్టమైన లక్ష్యం ప్రణాళిక స్ఫూర్తివంతమైన ఆలోచనలు ఉన్నప్పుడు దేన్నైనా సాధించగలం ఆర్మీ మేజర్ కందుకూరి భరత్ వంశీ చదువుతో పాటు ఒక నిర్దిష్టమైన లక్ష్యం ప్రణాళిక స్ఫూర్తివంతమైన ఆలోచనలు ఉన్నప్పుడు దేన్నైనా సాధించగలమని అదే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలని ఆర్మీ మేజర్ కందుకూరి భరత్ వంశీ అన్నారు మంగళవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో జగిత్యాల మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతిబాపూలే బాలికల విద్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన వ్యక్తిత్వ వికాస కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు విద్యాలయం ప్రిన్సిపల్ శ్రీమతి దుర్శెట్టి మంగ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జగిత్యాలకు చెందిన ఆర్బీ మేజర్ కందకూరి భరత్వంశీతో పాటు ఆయన తండ్రి మండల పంచాయతీ అధికారి కందకూరి రవిబాబు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు ఈ సందర్భంగా మేజర్ భరత్ వంశీ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న అభ్యాసంతో పాటుగా చదువు దానితో భవిష్యత్తు వైపు ఒక నిర్మాణాత్మకమైన ప్రణాళిక నిర్దిష్టమైన లక్ష్యం స్ఫూర్తివంతమైన ఆలోచనలతో తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని అన్నారు అంతేకాకుండా విద్యతో పాటు దేశం పట్ల అంకితమైన ప్రేమ సంస్కృతి వైపు ఆలోచనలు ఉండాలన్నారు దేశం కోసం పాటుపడే ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ విభాగాల పట్ల ఆర్మీలో చేరడం పట్ల అవగాహన పెంచుకోవాలని అన్నారు విద్యార్థి దశలోనే ఉన్నత భావాలను పెంచుకుంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ మోటివేషన్ మరియు సెల్ఫ్ ఇన్స్పిరేషన్ తో పాటు షహీద్ భగత్ సింగ్ ఝాన్సీ లక్ష్మీబాయ్ లాంటి త్యాగధనులను స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు రోజు రోజుకు మారుతున్న ప్రస్తుత ఆధునిక కాలంలో విద్యార్థులు సోషల్ మీడియాపై మోజు పెంచుకోకుండా వాటిలో ఉన్న మంచిని మాత్రమే సేకరించుకుంటూ మంచి భవిష్యత్ వైపు ముందుకు సాగాలని సూచించారు అలాగే దేశ రక్షణలో ఆర్మీ పాత్ర ప్రధానమైందని కుల మతాలకు అతీతంగా వ్యక్తులతో సంబంధం లేకుండా మానవ సంబంధాలే ప్రధానంగా అప్రమత్తంగా ఉంటూ కెరీర్లో ముందుండే వారితో ఆర్మీ రంగం ముడిపడి ఉంటుందని అన్నారు ప్రధానంగా దేశ రక్షణ కోసం క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడు ఆ స్థాయిలో వారి పాత్రపైనే దృష్టి ఉంటుంది తప్ప ఇతరత్ర ఎలాంటి ఆలోచనలు ఉండవని స్పష్టం చేశారు తమ కెరీర్ను పెంచుకుంటూ కర్తవ్యంతో బాధ్యతాయుతంగా దేశ రక్షణలో ముందుకు సాగుతామని వివరించారు అయితే ఆర్మీలో ఆడపిల్లలు సైతం చేరవచ్చునని ప్రధానంగా ఆర్మీ నర్సింగ్ సర్వీస్ మరియు వైద్య విభాగాల్లో వారి పాత్ర ప్రధానంగా ఉంటుందని వివరించారు అంకిత భావంతో ఆర్మీ చేస్తున్న సేవలను విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకుని అవగాహన పెంచుకోవాలని మంచి విద్యను నేర్చుకోవాలని భావం అలవర్చుకోవాలని ఆడపిల్లలమని అధైర్యపడకుండా ఆత్మవిశ్వాసంతో భావం విడనాడి ధైర్యంగా ముందుకు సాగాలని మేజర్ భరత్వంశీ ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించారు देश भे फ्रेंड्स एक्ना इंतरते मुद से मोटे तो नहीं సెల్ఫ్ తోని సెల్ఫ్ తోని నాకు పక్కడి గురించి అవసరం లేదు నా నా నేను చేసే నేను చేస్తాను నాకు ఈ ఏం ఉంది నాకు ఈ గోల్ ఉంది నేను అది అచీవ్ చేయాలంతే వీడేమనుకుంటున్నాడు అతనేమనుకుంటున్నాడు ఆమె అనుకుంటుంది నాకు అవసరం లేదు అని వెళ్ళే వాళ్ళకి ఈ పాత్ ఈజీ అయిపోతుంది ఏదైనా కానీ ఇంజనీర్స్ అవ్వాలనుకున్నా కానీ డాక్టర్ అవ్వాలనుకున్నా కానీ ఆర్మీ అయినా కానీ పోలీస్ అయినా కానీ ఐఏఎస్ అయినా కానీ ఏదైనా కానీ ఇలానే సైలెంట్గా కూర్చొని ఉంటే ఎవ్వరు అడగరు ప్రపంచంలో ప్రపంచంలో ఎవరైతే మీరు మాట్లాడతారో ఎవరైతే మాట్లాడతారో ప్రపంచం వాళ్ళని నింటుంది ఎవరు మాట్లాడారో వాళ్ళని వదిలిపెట్టుంది ఎవరికి అవసరం లేదా అందరు బిజీ లైఫ్లో ఉన్నారు ఓకేనా ఇది ఫస్ట్ ప్లేస్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే క్లాస్ టెన్త్ మీరు ఓకే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫైన్ బేసిక్ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను బేసిక్ మీకు చెప్తాను ఆర్మీ ఎయిర్ ఫోర్స్ వెళ్ళాలంటే ఏం చేయాలి ఎలా చేయాలి అనేది దానికంటే ఇంపార్టెంట్ ముందున్న లైఫ్ ఎలా ఉంటుంది దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఓకేనా ఏ రంగం అయినా కానీ ఏ ఫీల్డ్ అయినా కానీ మన స్టేట్స్లో స్టేట్ అంటే మన తెలంగాణ ఆంధ్ర సౌత్ కంట్రీస్లో చాలా ప్రొటెక్టెడ్ ఉంటాం ఒక ఏజ్ వచ్చాక ఆడవాళ్ళు సొంతంగా స్ట్రాంగ్గా మెంటలీ స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళలేకపోతున్నారు ఎందుకు చిన్నప్పుడు మొత్తం ప్రొటెక్షన్ చేసి పెట్టారు చాలా ఏదైనా కానీ చిన్నది ఏమైనా దెబ్బ తాకినా కానీ ఏదైనా కానీ ఇవ్వడం చాలా బుద్దిరికి ఇవ్వడం ఇదంతా చేసి చేసి ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు సొంతంగా వాళ్ళు మోటివేట్ గా సొంతంగా స్టాండ్ అవ్వలేకపోతుంది ఇది ఒకటి ప్రాబ్లం ఉంది మన సైడ్ ఓవరాల్ గా అందరిది కానీ మాక్సిమం ఉంది దీని నుంచి బయట ఇది మీద ఇంకా రైట్ ఏజ్ ఎయిత్ నైన్త్ టెన్త్ లెవెన్త్